నమస్తే అండి, welcome back to our channel. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఆడబిడ్డ నిధి పథకం పైన ఒక కీలక అప్డేట్ అయితే రావడం తీసుకొచ్చింది. ఏపీలో భాగంగానే కూటమి ప్రభుత్వం ఎన్నికల ప్రచారంలో భాగంగా సూపర్ 6 పథకాలను అమలు చేస్తామని హామీ ఇచ్చినటువంటి కూటమి ప్రభుత్వం తమ విజయం అనంతరం ప్రతి పథకాన్ని కూడా ఎంతో ప్రతిష్టాత్మకంగా అమలు చేసుకుంటూ ముందుకు వెళ్తున్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరూ కూడా ఈ ఆడబిడ్డ నిధి పథకాన్ని ఎప్పుడెప్పుడు అమలు చేస్తారని చెప్పి ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ పథకం పైన ఒక క్లారిటీ అయితే ఇచ్చారండి. కుటుంబంలో పేదరికం నిర్మూలించాలంటే మహిళలను ఆర్థికంగా బలోపేతం చేయాలనే ఉద్దేశంతో ఈ పథకాన్ని ఈ నెలలోనే అమలు చేస్తామని చెప్పేసి, అదేవిధంగా సర్పంచ్ ఎన్నికల కంటే ముందుగానే సంవత్సరానికి 18,000 రూపాయలు ఇచ్చేటువంటి ఆడబిడ్డ నిధి పథకాన్ని అమలు చేసేందుకు ప్రణాళిక సిద్ధమైతే చేసినట్లు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే అధికారులతో ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే 18 సంవత్సరాలు పైబడి 59 సంవత్సరాల మధ్య వయసుకున్న ప్రతి మహిళలకి కూడా, తెల్ల రేషన్ కార్డు కలిగినటువంటి ప్రతి మహిళలు కూడా నెలకు 1500 రూపాయలు చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలు ఆడబిడ్డ నిధి పథకం ద్వారా అమలు చేయబోతున్నారండి. ఇక జరిగినటువంటి కేబినెట్ మీటింగ్ సమావేశం అనంతరం ఈ ఆడబిడ్డ నిధి పథకాన్ని ఈ నెలలోనే అమలు చేస్తున్నట్టు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన చేయడం జరిగింది. ఈ నిర్ణయం అనేది రాష్ట్రంలో లక్షల మంది మహిళలకు గుడిని అంటే ఆర్థిక భరోసా కల్పించడంతో పాటుగా రాబోయే స్థానిక ఎన్నికల నేపథ్యంలో కూటమి ప్రభుత్వం అదనపు బలాన్ని అయితే చేకూర్చుంది. ఈ ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కొత్త విధి విధానాలను అయితే రూపొందించడం అయితే జరిగిందండి. రాష్ట్ర వ్యాప్తంగా ఏ మహిళలకైతే 59 సంవత్సరాలు కంటే తక్కువ వయసు కలిగి ఉండి తెల్ల రేషన్ కార్డు కలిగి ఉంటారో వారికి మాత్రమే ఈ పథకం అనేది వర్తిస్తుంది. దీంతో పాటుగానే ప్రభుత్వం నుంచి ఎటువంటి పెన్షన్ కూడా పొందకూడదు. వృద్ధాప్య పెన్షన్ కానీ, వితంతు పెన్షన్ కానీ, దివ్యాంగుల పెన్షన్ కానీ, ఎటువంటి పెన్షన్ కూడా పొందుతున్నటువంటి మహిళలు ఈ సాయం అందించాలని ప్రభుత్వం అయితే భావిస్తుంది. ఈ ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించినటువంటి కొత్త అప్డేట్ తీసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 18 సంవత్సరాలు పైబడిన ప్రతి మహిళ కూడా ఈ యొక్క పథకాన్ని అర్హులని చెప్పేసి చెప్పడం జరిగింది. నిన్న మొన్నటి వరకు కూడా ఈ యొక్క పథకాన్ని బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ కులాల వారికి చెందినటువంటి మహిళలు మాత్రమే వర్తిస్తుందని చెప్పినట్లు ప్రభుత్వం అయితే ఇప్పుడు ప్రస్తుతం అన్ని కులాల వారికే వర్తిస్తుందని చెప్పేసి గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఇక ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఒక్కో నెల ఒక్కో కొత్త సంక్షేమ పథకాన్ని అమలు చేస్తామని చెప్పి చాలాసార్లు అయితే వెల్లడించారు. చెప్పిన విధంగానే కొత్త పథకాలను అమలు చేసుకుంటూ వస్తున్నారు. మేము అధికారంలోకి వస్తే ప్రతి పథకాన్ని కూడా అమలు చేస్తామంటూ ముఖ్యమంత్రి గారు ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా సూపర్ 6 పథకాలను అయితే అమలు చేయడం జరిగింది. చెప్పిన విధంగానే సూపర్ 6లో అన్ని సూపర్ హిట్ అనే విధంగా ప్రతి పథకాన్ని కూడా ఒక్కో నెల ఒక్కో సంక్షేమ పథకాన్ని అమలు చేసుకుంటూ వస్తున్నారు. ఇక ఈ సూపర్ 6 పథకాల పేరిట అధిక మెజారిటీ మహిళల కోసం సంక్షేమ పథకాలను అయితే రూపొందించారు. ఇప్పటికీ సూపర్ 6 పథకాల్లో 3 పథకాలు మహిళల కోసమే ఎంతో ప్రతిష్టాత్మక అమలు చేయడం అయితే జరిగింది. ప్రవేశపెట్టినటువంటి పథకాల్లో మొదటిగా 3 ఉచిత గ్యాస్ సిలిండర్లను రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా 4 నెలలకు ఒకసారి ఉచిత గ్యాస్ సిలిండర్స్ అయితే పంపిణీ చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా సంవత్సరాలు 3 ఉచిత గ్యాస్ సిలిండర్స్ అయితే పంపిణీ చేస్తున్నారు. ఇక రెండో పథకంగా తల్లికి వందనం. ఈ తల్లికి వందనం పథకం అనేది సూపర్ 6 పథకాల్లో నిజంగా సూపర్ హిట్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అర్హత ఉన్న ప్రతి విద్యార్థి ఖాతాలో ఒక్కొక్కరికి 13,000 రూపాయలు చొప్పున కుటుంబంలో ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమంది విద్యార్థులకు కూడా వర్తింపు చేశారు. ఇక మూడో పథకం స్త్రీశక్తి పథకం, అంటే ఉచిత బస్సు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ స్త్రీశక్తి పథకం పేరిట ఉచిత బస్సు ప్రయాణం అయితే కల్పించారు. ఇక ఈ ఆడబిడ్డ నిధి పథకాన్ని జనవరి నెలలోనే వస్తున్నట్లు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అధికారికంగా ప్రకటించడం జరిగింది. ఈ పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే ఖచ్చితంగా కొన్ని మార్గదర్శకాలు అయితే పాటించాల్సి ఉంటుంది. ఇంకా ఈ నేపథ్యంలో ఆడబిడ్డ నిధి పథకం అర్హత మహిళలు మాత్రం వర్తింపే విధంగా అనర్హులు ఎవరు లబ్ధి పొందకూడదనే ఉద్దేశంతో 6 స్లిప్ వెరిఫికేషన్ అనేది ప్రారంభించడం అయితే జరిగింది. మనకి రాష్ట్ర వ్యాప్తంగా ఒక పర్సన్కి అనేక రకాల పథకాల ద్వారా లబ్ధి చేకూరాలంటే కనుక మనకి ప్రభుత్వం మీద ఆర్థికంగా చాలా భారం అయితే పడిపోతుంది. దీన్ని ఉద్దేశించి మనకి 6 స్టెప్ వెరిఫికేషన్ అనేది రూపొందించడం జరిగింది. కాబట్టి ఈ రాష్ట్ర వ్యాప్త మహిళలు కూడా ఈ యొక్క పథకాన్ని దరఖాస్తు చేసుకోవాలనుకుంటున్నారు అని సిక్స్త్ వెరిఫికేషన్ అనేది చేయించుకోండి. ఎటువంటి సాంకేతిక కారణాల వల్ల అయినా సరే ఈ 6 స్టెప్ వెరిఫికేషన్ లాస్ట్లో కనుక అమలు రాకపోతే ఈ పథకం అనేది మనకు వర్తించదు. కాబట్టి ఈ పథకాన్ని తిరిగి అప్లై చేసుకోవాలని పట్టు ఉద్దేశంతోనే ఈ పథకం ద్వారా లబ్ధి పొందాలనుకుంటున్నారు. ప్రతి ఒక్కరూ కూడా అర్హతలు దగ్గర ఉండి ఈ యొక్క 6 స్టెప్ ఆప్షన్ అనేది చేయించుకోండి. ఇక ఈ 6 స్టెప్ ఆప్షన్లో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఏదో ఒక ప్రాంతంలో హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ అయితే ఖచ్చితంగా ఉండాలి. దీనికి సంబంధించి రేషన్ కార్డు, ఆధార్ కార్డు అన్నీ కూడా డాక్యుమెంట్స్ అనేవి ముందుగానే మీరు రెడీ చేసుకుని మీ దగ్గరలో ఉన్న గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి అక్కడ ఈ యొక్క అప్లికేషన్స్ అనేవి సబ్మిట్ చేసేయాలని వాళ్ళంతా వెరిఫికేషన్ చేసి మీకు తెలియజేస్తారు. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you.